నలుగురు, ఎస్ ఆ నలుగురు నాయకులు ధిక్కార స్వరాలను ఓ రేంజ్లో వినిపిస్తున్నారు. ఆ సౌండ్తో వాళ్ళున్న పార్టీలకు సైతం గోబ గుయ్యమంటోంది. తమ హాట్ కామెంట్స్తో, చేతలతో తెలంగాణ సమాజం మొత్తాన్ని తమ వైపు తిప్పుకుంటున్నారు. అధిష్టానాలకు కంట్లో నలుసుగా, నిత్య తలనొప్పిగా మారిన ప్రజాప్రతినిధులు ఎవరు? ఏంటి వాళ్ళ కథ? కమామిష్ సొంత పార్టీ అగ్రనేతలనే టార్గెట్ చేస్తాడు. కేంద్ర మంత్రి అయినా రాష్ట్ర అధ్యక్షుడైనా ఆ నోటికి ఒక్కటే, మైండ్లో ఏదనిపిస్తే బ్లైండ్గా అదే మాట్లాడేస్తాడు. మ్యాటర్ ఏదైనా సరే మనకు సీక్రెట్స్ ఉండవు, అంతా ఓపెన్ అంటూ బహిరంగ వేదికల మీదే చర్చిస్తాడు. చివరకు రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం నామినేషన్ వేయడానికి కూడా వెళ్ళి అవకాశం దక్కక పార్టీకి రాజీనామా చేశారు ఎమ్మెల్యే రాజాసింగ్. అటు బీజేపీ కూడా ఇంతకాలం ఓపిగ్గా ఉండి ఉండి ఇదే అదనుగా పార్టీ ఎమ్మెల్యే అని కూడా చూడకుండా వెంటనే రిజైన్ లెటర్ మీద స్టాంపు వేసేసి చేతులు దులిపేసుకుంది. క్రమశిక్షణకు కేరాఫ్ అని చెప్పే పార్టీలో ధిక్కార స్వరం వినిపిస్తే ఏం జరుగుతుందో చేతల్లో చూపించింది బీజేపీ హైకమాండ్. ఎమ్మెల్యేగా ఉంటూ సొంత పార్టీ నేతల్ని తీవ్ర స్థాయిలో విమర్శించిన రాజాసింగ్ ఎపిసోడ్కి అలా ఎండ్ కార్ట్ వేసేసింది కాషాయ పార్టీ ఢిల్లీ నాయకత్వం. చాలాసార్లు సొంత పార్టీ నేతలపైనే సెటైర్లు వేసిన గోషామహల్ ఎమ్మెల్యే ధిక్కార స్వరాన్ని భరించినంత కాలం భరించి చివరికి వదిలించుకున్నారు బీజేపీ పెద్దలు. బీజేపీ రెబల్ సంగతి అలా ఉంటే ఇటు కాంగ్రెస్ పార్టీలో మరో ఎపిసోడ్ నడుస్తోంది. సంచలన వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నేతగా మిగిలారు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్నే సోషల్ మీడియా వేదికగా తప్పుపట్టారాయన. కాదు కాదు, ఒక రకంగా కాదు, ధిక్కార స్వరం వినిపించారు. రెండు వేల ముప్పై నాలుగు వరకు తానే సీఎం అంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం సరికాదని, ఇది కాంగ్రెస్ విధానం కాదని సోషల్ మీడియా వేదికగా తప్పుపట్టారు రాజగోపాల్ రెడ్డి. తనకు మంత్రి పదవి లేదన్నా రాలేదన్న అసహనంతో ఇలా సీఎం రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేసి ధిక్కార స్వరాన్ని వినిపించారన్నది కాంగ్రెస్ ఇంటర్నల్ టాక్. కానీ ఇక్కడే పార్టీలో గతానికి భిన్నమైన వాతావరణం కనిపించింది. రాజగోపాల్ రెడ్డి స్వరం పెంచినా, ధిక్కార సందేశం పెట్టినా ఏ ఒక్క కాంగ్రెస్ నేత కూడా స్పందించలేదు, ఆయన్ని సపోర్ట్ కూడా చేయలేదు. దాని గురించి కూడా చాలా ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్నాయి కాంగ్రెస్ శ్రేణులు. ఇక కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్లో ఉంటూనే ఏకంగా తన తండ్రి పార్టీ అధినేత కేసీఆర్కు పార్టీ విధానాలపై లేఖాస్త్రాన్ని సంధించారు. అక్కడితో ఆగకుండా కేసీఆర్ దేవుడే కానీ ఆయన చుట్టూ దయ్యాలున్నాయని విమర్శించారామె. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావాలని డిసైడ్ అయిన బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ కరెక్ట్ కాదని, చట్టబద్ధత కల్పించకుండా ఆర్డినెన్స్ అంటే ఆయా కులాలను దగా చేయడమేనని అంటోంది బీఆర్ఎస్ అధినాయకత్వం. కానీ కవిత మాత్రం ఆర్డినెన్స్ను సమర్థించారు. పార్టీలోనే ఉంటూ విధానాలను, పార్టీ స్టాండ్ను తప్పుపడుతూ ధిక్కార స్వరం వినిపిస్తున్నారు కవిత. అయినా సరే ఆమె మీద చర్యలు తీసుకునే సాహసం చేయలేకపోతున్నారు కేసీఆర్. ఇక బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ కూడా ఇదే బాటను ఎంచుకున్నారు. తనకు పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి రాకుండా లోపలి వాళ్లే చేశారన్నది ఆయన అనుమానం. ఆ విషయంలో తీవ్రమైన ఫ్రస్ట్రేషన్లో ఉన్నారట ఈటల. ఇటీవల తన ఇంటి దగ్గరకు వచ్చిన హుజూరాబాద్ నియోజకవర్గ కార్యకర్తలతో మాట్లాడుతూ సొంత పార్టీ నేతలపైనే పరోక్షంగా ఘాటు విమర్శలు చేశారు మల్కాజ్గిరి ఎంపీ. ఆయన ప్రధానంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ని టార్గెట్ చేశారన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. ఈ నలుగురు సాదాసీదా నేతలు కాదు. రాజాసింగ్, రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. కవిత మాజీ M P, sitting M L C, Etela sitting M P. వీళ్ళంతా పార్టీల ద్వారా సంక్రమించిన పదవుల్లోనే ఉంటూనే అవే పార్టీల మీదకి రాలేయడం ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అవుతోంది. వీళ్ళని ఆయా పార్టీలు ఎలా డీల్ చేస్తాయన్నది కూడా ఆసక్తిగానే మారింది.